ఏపీ ప్రజలకు ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఒక గుడ్ న్యూస్ చెప్పారు ఒక ప్రకటన ద్వారా ప్రధాన విషయాన్ని వెల్లడించారు ఏపీకి సంబంధించి సొంత స్థలం లేదా ప్రభుత్వం కేటాయించిన పట్టా స్థలంలో ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్నారా మీ సొంతంటి కళ నెరవేర్చుకోవాలనుకుంటున్నారా అయితే అర్హులైన లబ్దిదారుల కోసం రాష్ట ప్రభుత్వం సువాద చెబుతుంది కేంద్ర రాష్ట ప్రభుత్వాలు కలిసి సంయుక్తంగా అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పీఎంఏవై పథకం ద్వారా రెండు లక్షల యాబై వేల రూపాయలు నివాసం నిర్మించుకునేందుకు సహాయం అందిస్తున్నట్లుగా రఘురామకృష్ణరాజు ఒక ప్రకటన ద్వారా ప్రజలకు తెలియజేశారు ఈ సందర్భంగా సొంత స్థలము లేదా ప్రభుత్వం నుంచి పొందినట్టు పట్టాస్థలంలో ఇల్లు నిర్మించుకోవాలనుకునే అర్హులైన లబ్దిదారులు కేంద్ర మరియు రాష్ట ప్రభుత్వాలు సమీక్షితంగా ప్రధానమంత్రి అవయాస్ యోజన పథకం ద్వారా ఈ సొమ్ములు అమలు చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు సందర్భంగా వివరాలు గ్రామ మున్సిపల్ సచివాలయంలో వివరాలు నమోదు చేసుకోవాలని ఆయన పిలిపించారు సందర్భంగా కృష్ణ కృష్ణరాజు ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని క్లుప్తంగా ఆయనే మాట్లాడుతున్నారు ఒకసారి వీక్షిందాం రాష్ట్రంలోని ప్రజలందరికీ ముఖ్యంగా ఉండి నియోజకవర్గంలోని ప్రజలందరికీ నా విజ్ఞప్తి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి స్థలం ఉన్న వాళ్ళకి సొంత స్థలం అయ్యి ఉండొచ్చు పట్టా ద్వారా వచ్చిన స్థలం అయ్యి ఉండొచ్చు స్థలం ఉన్నవారందరూ ఈ నాలుగు సంవత్సరాల్లో ఇల్లు కట్టుకోవడానికి వీలుగా సచివాలయాల్లో మున్సిపల్ ఆకవీడు అయితే మున్సిపల్ సచివాలయం గ్రామ సచివాలయాల్లో రిజిస్టర్ చేసుకుంటే మీకు గ్రాంట్ రెండు లక్షల యాభై వేల రూపాయల గ్రాంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి లబ్ధిదారుడికి ఇవ్వడం జరుగుతుంది సత్వరంగా మీరు మీ గృహ నిర్మాణం పూర్తి చేసుకోవచ్చు ఇక్కడ నమోదు చేసుకోవడానికి ఈ నెలాఖరి వరకు సమయం ఉంది నమోదుకి కావలసిన పత్రాల వివరాలు తెలియజేస్తాను మీ కుటుంబ సభ్యుల ఆధార్ కాపీ ఉద్యోగంలో ఉంటే జాబ్ కార్డు బ్యాంక్ పాస్బుక్ కాపీ క్యాస్ట్ సర్టిఫికేట్ కుల ధృవీకరణ పత్రం ఆదాయం ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం రేషన్ కార్డు కాపీ అలాగే మొబైల్ ఫోన్ నంబర్ ఈ వివరాలన్నీ మీరు ప్రత్యక్షంగా వెళ్ళి ఆ సచివాలయంలో అన్ని సచివాలయాల్లోనూ అందరినీ అలర్ట్ చేయటం జరిగింది గతంలో ఎన్రోల్మెంట్కి కొన్ని సాంకేతిక ఇబ్బందులు తలెత్తిని ఇప్పుడు ఆ ఇబ్బందులు ఎటువంటివి లేవు దయచేసి మీ మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లో ఈ వివరాలు తీసుకుని వెళ్ళి అందరూ అందరినీ ఇంటివారు చేయాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పం కాబట్టి మనమందరం మనవంతుగా మనం చేయవలసిన చేసుకోవలసిన రిజిస్ట్రేషన్ని ఆలస్యం చేయకుండా ఈ నెలాఖరు లోపుగా ఖచ్చితంగా పూర్తి చేయమని చెప్పి కోరుకుంటూ తర్వాత ఆ గ్రాంట్ అందించే విషయంలో మా ఆఫీస్ వాళ్ళు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎల్లవేళలా మీకు కోఆపరేటివ్గా ఉండి మీ గృహ నిర్మాణాన్ని త్వరగా పూర్తయ్యేలాగా చూసే బాధ్యత ప్రభుత్వం ప్రభుత్వం తరఫున మేము తీసుకుంటాం ధన్యవాదాలు